మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే పదవ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్ గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్ గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే పదహారవ తారీఖు వరకు తులారాశి యందు, పదహారవ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారికి నవంబర్ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితుల్లో అటు గురుని యొక్క బలం లేదు, అలాగే కుజుని యొక్క బలం లేదు, శుక్రుని యొక్క బలం లేదు. ప్రత్యేకించి ఈ రాశి వారికి బుధ బలం కూడా కొంత తక్కువగా ఉన్నది. వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు మాసం చివర్లో కొంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. దశమంలో ఉండేటువంటి రాహువు కొంత మంచి స్థానంలో ఉన్నారు. ఇవి మెయిన్గా మనం ఈ ఈ గ్రహాల తాలూకు స్థానాలను పరిశీలన చేస్తే రాహు యొక్క బలం మీద, అలాగే పదహారవ తారీఖు వరకు రవి యొక్క బలం మీద, పదహారవ తారీఖు దాటాక బుధుని యొక్క బలం మీద, కేవలం ఆ బలాల మీద మాత్రమే ఆధారపడి ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి. గత మాసంలో అలా కాదు. రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహువు, శనేశ్వరుడు, గురుడు ఇలా ఏడు నుండి ఎనిమిది గ్రహాలు యోగించినటువంటి పరిస్థితులు ఉన్నాయి వృషభ రాశి వారికి. ఈ నవంబర్లో అలా లేదు గ్రహస్థితి. గురుబలం తగ్గిపోయింది. శనేశ్వరుడు యోగించే స్థితిలో ఉన్న వక్రగతిలో ఉండడం వల్ల ఆయన అనుకూలమైన ఫలితాలు ఇవ్వలేకపోతున్నారు. రాహు దశమంలో ఉండి యోగిస్తూ ఉన్నారు. రవి పదహారవ తారీఖు వరకు ఆరవ స్థానంలో ఉన్నారు. కాబట్టి చూడండి, రాహువు రవి, లేకపోతేనేమో బుధుడు రాహు, ఇలా ఈ రెండు గ్రహాల యొక్క బలమే. ఎది చూసినా రెండు గ్రహాల యొక్క బలమే. కాబట్టి గత మాసం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇందులో ఆశించడానికి లేదు. కాబట్టి ఈ మాసంలో చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి వృషభ రాశి వారు. వారు తీసుకునేటువంటి నిర్ణయాలు, ఖర్చులు, కుటుంబ వ్యవహార శైలి, మాట మాట్లాడేటువంటి తీరు, అలాగే వ్యవహార శైలి, ఇవన్నీ కూడా చాలా ప్రభావితం అవుతాయి. ఈ గ్రహస్థితిలో భాగంగా కొంత మాట జారేలా చేస్తుంది గ్రహస్థితి. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పడేలా చేస్తుంది గ్రహస్థితి. వీటి నుండి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రత్యేకించి నవంబర్ నెలలోనే చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు తల్లిదండ్రుల యొక్క ఆలోచనని దృష్టిలో పెట్టుకోవాలి. వారి యొక్క సలహా తీసుకోవడం, లేదా గురువు యొక్క సలహా తీసుకోవడము, గురువు గారి యొక్క ఆజ్ఞని పాటిస్తూ వెళ్ళడం. ఆత్మబుద్ధి సుఖం చైవ గురుబుద్ధి విశేషత అన్నాడు. కాబట్టి గురువు గారి యొక్క తెలివితేటలను కూడా దీంట్లో పరిగణలోకి తీసుకుని ముందుకు వెళ్ళడం ద్వారా మంచి ఫలితాలని సంప్రాప్తం చేసుకోవచ్చును. కేవలం రెండు గ్రహాలు యోగిస్తూ ఉన్నప్పుడు గురుడు తృతీయ మందు కొంత ఇబ్బంది పెట్టేటువంటి గ్రహం. అతిక్లేశం, ధనచ్ఛేదం, దారిద్ర్యం, దేహపీడనం, ఉద్యోగ భంగం అన్నాడు. అంటే ఇక్కడ ఉద్యోగం మీద ప్రభావాన్ని చూపిస్తాడు గురుడు. క్లేశములు అంటే గొప్ప సమస్యల వలయంలో చిక్కుకునేలా చేస్తాడు. ఖర్చు, ఎక్కువ ఖర్చుని పెట్టేటువంటి విధంగా ప్రోత్సహిస్తాడు. సౌఖ్యహానిని కలగజేస్తాడు. అంటే ఏదైనా బండి సౌకర్యము, కారు సౌకర్యాన్ని తీసేస్తాడు. దానివల్ల శారీరక శ్రమ పెరుగుతూ ఉంటుంది. మీరు గమనించండి, ఇటువంటి శరీర శ్రమ పెరిగేటువంటి విషయాలు నవంబర్లో ఎక్కువ ఉంటాయి. అంతేకాక ప్రత్యేకించి బంధువర్గంతో, సోదర సోదరీ వర్గంతో, జీవిత భాగస్వామితోటి ఇబ్బందుల్ని కలగజేస్తారు. రవి సప్తమం, కుజుడు సప్తమం, శుక్రుడు సప్తమ స్థానంలో ఉన్నప్పుడు రిలేషన్షిప్స్ అనేటువంటివి పాడవుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. అలాగే యజమాని పనిచేసేటువంటి వాడు, వీళ్ళిద్దరి మధ్యలో ఉండేటువంటి రిలేషన్ని దెబ్బతీస్తుంది. ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉన్నది నవంబర్లో. వృషభ రాశి వారు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పటివరకు నడిచింది వృషభ రాశికి చాలా మంచి స్థితిగతులు ఉన్నాయి. ఇప్పుడు కేవలం రెండు గ్రహాల యొక్క అనుకూలత మాత్రమే ఉన్నది. అందులో ఒకటి చాలా చిన్న గ్రహము, ఒక్క రాహు బలం మీదే ముందుకు వెళ్ళవలసి వచ్చినప్పుడు పరిస్థితులు అంత ఇదిగా ఉండవు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని గ్రహస్థితిని పెంచుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. ప్రత్యేకించి ఈ రాశి వారు దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండండి. కార్తీక మాసంలో వదిలిపెట్టకుండా ప్రతిరోజు శివాలయాన్ని దర్శనం చేసుకుని గుళ్ళో కూర్చుని ఆదిత్య హృదయము, దక్షిణామూర్తి స్తోత్రము చదువుకోవడం ద్వారా ఈ మాసంలో మెరుగైనటువంటి ఫలితాలు సాధించగలుగుతారు.
ఈ ఆశ్వీజ కార్తీకాల్లో ముహూర్తాలు ఉంటాయి. ప్రత్యేకించి నవంబర్ నెలలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అంటే నిజంగా కార్తీక మాసంలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అత్యంత బలమైనటువంటి పెళ్లి ముహూర్తాలు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే చాలా మంది నన్ను అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ విన్నాను, ఎందుకంటే ఇప్పుడు ఈ ఆగస్టు నెలలో పెళ్లి కుదుర్చుకుని అక్టోబర్ నవంబర్లో పెళ్లి చేసుకుందామంటే మా వాళ్ళేమో విదేశాల్లో ఉన్నారు, అక్కడ నుండి టికెట్లు బుక్ చేసుకోవాలి. మాకు ఎవరో చెప్పారండి కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదుట, కార్తీక మాసంలో పెళ్లి చేస్తే చాలా ఇబ్బందిట, లేదు పెళ్లికేం దోషం లేదన్నారండి, కానీ శుభ కార్యక్రమం ఆ రోజు చేయకూడదు, అంటే గర్భాధానం, ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నైట్ లాంటివి చేయకూడదుటండి, అలా చేస్తే చాలా అరిష్టం అంటే. కార్తీక మాసం అంటే శుభ కార్యక్రమాలు అంటే మన పుణ్యమాసం కదా, మనం గుడ్డు తినం లేకపోతేనేమో నాన్ వెజ్ తినం మానేస్తాం, అలాంటిది మరి ఈ ఫస్ట్ నైట్లు అవన్నీ ఎలా చేస్తారండి, గర్భాధానాదులు ఎలా చేస్తారండి, అందుకనే కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదని చెప్పారండి అన్న మాటలు నాకు ఈ మధ్యకాలంలో చాలా వినపడ్డాయి. విస్మయానికి గురయ్యాను నేను, ఏమిటిది ఇంత వ్యతిరేకమైన ప్రచారం కనబడుతోంది. ఇంకొక ప్రచారం కూడా కనపడింది, అది ఇంకో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ దానికి అంత అవసరం లేదు. ఏమంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలి తండ్రి ఇంట్లోనూ. మా ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు పెద్దవాళ్ళు పైనే ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలంటే, అలా లేకపోతే అరిష్టం జరుగుతుందిట అని. ఇదేంటమ్మా ఇలాంటి వింత పోకళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి? మీకు ఒక చిన్న సూక్ష్మం చెప్తాను వినండి. ఇప్పుడు పెద్దవాళ్ళ భుజాల మీదకెక్కి పిల్లలు ఆడుకుంటారు, అవునా కదా అని అడిగాను. అవునండి, పెద్దవాళ్ళ భుజాల మీద ఎక్కి చిన్నపిల్లలు ఆడుకుంటారు. అంటే అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కడున్నారు? కింద ఉన్నారు. పిల్లలు ఎక్కడున్నారు? పైన ఉన్నారు. అంటే పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో తండ్రి గారు, పై ఫ్లోర్లో అన్నగారు, పై ఫ్లోర్లో తమ్ముడు, ఆ పై ఫ్లోర్లో అందరికన్నా చిన్న తమ్ముడు, అలా ఉండొచ్చు. ఇంకొక రకంగా అసలు ఈ శాస్త్రం ఎందుకు పెట్టారండి అంటే పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మెట్లెక్కి అన్ని ఫ్లోర్లు పైకి ఎక్కలేరు కాబట్టి వారు కిందే ఉంటారు. వచ్చిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళు ఆరా తీస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయని వాళ్ళని కింద పెట్టారు. చిన్నవాళ్ళు పైకెక్కగలరు, శరీరం సహకరిస్తుంది కాబట్టి పైన ఉండాలి అన్నది కూడా వాస్తులో మర్మం. దీన్ని మార్చేసి పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలని మొదలుపెట్టారు. ఇది నేను ఆశ్చర్యపోయినటువంటి విషయం. ఇంకొకటి, ఈ కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదటండి, పెళ్లి చేసినా కూడా ఈ శుభకార్యం చేయకూడదటండి అని మొదలుపెట్టారు. ఎవడు ప్రచారం చేస్తున్నాడు ఇవన్నీను? తప్పు కదా. ఇప్పుడు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. కార్తీక మాసము అన్నది నా కార్తీక సమో మాస, అసలు దాంతో సమానమైనటువంటి మాసం లేదు. దేనికి? దానం చేయడానికి. కన్యాదానంలో ఒక సంకల్పం చెప్తారు. దశా పూర్వేషాం దశా పరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృ నరకాత్ ఉత్తీర్య శాశ్వత స్వర్గలోక ప్రాప్త్యర్థం కన్యాదానమహం కరిష్యే అని చెప్పి ఆ కన్యాదాత సంకల్పం చెప్తాడు. అంటే ఏంటి? ఇటు దశాపూర్వేషాం దశాపరేషాం అంటే పది తరాల ముందు పది తరాల తర్వాత ఉన్నటువంటి వాళ్ళు తరించిపోవడానికి ఈ కన్యాదానం చేస్తున్నాను నేను. సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహంకరిష్యే, అలంకారం చేసి కన కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం అంటే అంత కనకాభరణాలతో కూడా అలంకారం చేసి దానం చేస్తున్నాను అంటే ఎంత తరించిపోతారు. ఒక బంగారం దానం చేయడమే చాలా కష్టం ఈ రోజుల్లో. అలాంటిది అన్ని కాసుల బంగారము అంతకన్నా విలువైనటువంటి అమ్మాయిని దానం చేస్తే కలియుగంలో, అందులోనూ కార్తీక మాసంలో ఈ ఇరవై ఒక్క తరాల వాళ్ళు ఎంత తరించిపోతారు. ఈ విషయాన్ని మానేసి కన్యాదానం చేయకూడదు లేదా పెళ్లి చేయకూడదు అనేటువంటి ధోరణి రావడం అనేటువంటిది చాలా పొరపాటు. కాబట్టి అది తప్పు. పెద్దవాళ్ళు పైనుండాలి అన్నది తప్పు. ఈ రెండిటిని కూడా మార్చుకోండి. పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. కన్యాదానం చేస్తే కార్తీకంలో చేస్తే ఇరవై ఒక్క తరాల వాళ్ళు తరించిపోతారు. కాబట్టి కార్తీక మాసంలో నిరభ్యంతరంగా వివాహాదులు చేసుకోవచ్చును. దానికి ధర్మపరమైనటువంటి కామానికి ఏ విధమైనటువంటి లోపము లేదు, ఏ విధమైనటువంటి దోషము ఉండదు. ఎందుకంటే సృష్టి కార్యం జరగాలి, అది ధర్మబద్ధంగా జరిగితే అసలు బ్రహ్మగారు ఉన్నదే అందుకు, సృష్టి చేయమనే మానవులను సృష్టించాడు. కాబట్టి చక్కగా వివాహాదులు అవి చేసుకోవచ్చును, ఏ విధమైనటువంటి లోపము లేదు. స్వస్తి.